అందరికీ జయ శ్రీరామ్. మనము దైవంగా భావించి ఆరాధించాల్సిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళలో మొదట మనకి పంట పండించి అన్నం పెట్టి మన కడుపులు నింపి మనల్ని బ్రతికిస్తూ ఉన్న అన్నదాత రైతన్న. ఆ తర్వాత మన దేశాన్ని రక్షిస్తూ బోర్డర్లో కాపలా కాస్తూ కుటుంబాన్ని తన సుఖాన్ని అన్నిటిని త్యాగం చేసి ఎండనక వాననక చలనక తిండి తిప్పలు ఉన్నా లేకపోయినా సరే రకరకాల వాతావరణ పరిస్థితుల్లో ప్రాణాలు అడ్డు పెట్టి దేశానికి కాపలా కాస్తున్న జవానన్న అంటే సైనికులు. మూడో వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, మన మానాన్ని రక్షిస్తున్న వస్త్రాలు నేస్తున్న నేతన్నలు కూడా. చాలామంది నేతన్న పేరు చెప్పరు, కానీ మనం కట్టుకోవడానికి పుట్టిన దగ్గర నుండి మాన సంరక్షణ కోసము వస్త్రం కట్టుకుంటాము లేదా, ఆ వస్త్రాలు ఇప్పుడంటే రకరకాల మిషన్లు వచ్చేసాయి, కానీ నేతన్నలు నేస్తేనే కదా మనం ఒంటికి గుడ్డ కట్టుకుంటుంది. కాబట్టి మన మానాన్ని తన వస్త్రం నేర్చి మనకిచ్చి రక్షిస్తున్న నేతలను ఎలా మర్చిపోతాం? కాబట్టి వీళ్ళందరూ సుఖంగా ఉండాలి. వీళ్ళే కదా అన్ని వృత్తుల వాళ్ళు బాగుండాలి. ఏ వృత్తి చేసి కూడా ఆ వృత్తి ధర్మబద్ధంగా భగవత్ సేవగా నిర్వర్తిస్తే మోక్షాంక మోక్షం కలుగుతుంది, మోక్షాన్ని పొందవచ్చని భగవంతుడు భగవద్గీతలో స్పష్టం చేసి ఉన్నారు. భగవద్గీత అంతా కూడా అదే ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే నేను ఈ విషయానికి వస్తాను. మొన్న ఈ మధ్య జస్ట్ ఈ వారంలోనే జరిగిన ఘటన. మహారాష్ట్రలో ఒక రైతు తన వేరుశనగ పంట అమ్ముకుందామని చేసి ట్రక్కులో ఆ పంటను కాస్త తీసుకొని మార్కెట్ దగ్గరికి వెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు. ఆ మార్కెట్లో పంట అమ్ముకోవడం అంటే అంత తేలిక అనుకుంటున్నారా? మనం ఏదో ఒక అపాయింట్మెంట్ తీసేసుకొని అపాయింట్మెంట్ వేళకి డబ్బులు కట్టేసేసి అపాయింట్మెంట్ టైంకి అలా వెళ్ళి అలా కలిసి అలా వస్తాం. డాక్టర్ని కానీ ఎవరైనా కూడా మనం సెల్ ఫోన్లో చూడడానికి ఎంతైనా ఖాళీ టైం ఉంటుంది, కానీ ఇలాంటి విషయాలకు మాత్రం టైం వేస్ట్ చేసుకోము. అపాయింట్మెంట్ టైంకి పెడతాం, కలుస్తాం, వచ్చేస్తాం. ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవడానికి ఇష్టపడము. రైతులు బతుకది కాదండి. రైతులు పండించుకోవడానికి వర్షం కోసం ఎదురు చూడాలి, ఆ అనువైన వేళ కోసం ఎదురు చూడాలి. తర్వాత పురుగు మందుల ధరలు ఎప్పుడు తగులుతాయా తగ్గుతాయా, ఎప్పుడు సబ్సిడీలు ఇస్తారని ఎదురు చూడాలి. అలాగే రైతు కూలీలు దొరకడం కష్టమైపోయింది. వాళ్ళని వెళ్ళి బతులాడుకొని తెచ్చుకొని పని చేయించుకోవాలి, ఒక్కడే చేయలేడుగా. అలాగే అప్పులు ఎవరిస్తారా, అప్పిచ్చేవాడు ఎప్పుడు దొరుకుతాడా తక్కువ వడ్డీ కానీ వాళ్ళ కోసం ఎదురు చూడాలి, వాళ్ళని బతులాడుకోవాలి. ఇన్ని రకాలు దశలు ముగిసిన తర్వాత పంట చేతికి వస్తుందో లేదంటే వరదో కరువో వచ్చి మధ్యలో పోతుందో తెలియదు. ఇక చేతికి వచ్చింది అనుకో, అది అమ్ముకోవడానికి కూడా రైతుకి చాలా కష్టంగానే ఉంటుంది. తన ఆరుగారము కష్టించి పండించింది అమ్ముకోవాలంటే కూడా రైతు ఓ ఎదురు చూడాలి. ఎండలో వర్షంలో ఉండి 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 ఎప్పటికో అవుతాయి అక్కడ మార్కెట్లో పనులు, వెంట వెంటనే అవ్వవు. అలాగా ఆ రైతు వేరుశనగ పంటను మార్కెట్ తీసుకెళ్ళేసేసి తన టైం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు కాటా వేస్తారో, ఎప్పుడు అమ్ముకుందామని చూస్తుండగానే జోరున వర్షం వచ్చి తెచ్చుకున్న వేరుశనగ పంట అంతా కాలువల్లో కొట్టుకుపోతూ ఉంటే అంత భయంకరమైన వర్షం కురిసింది. అతడు అడ్డం పడి ఆ వేరుశనగకాయలు వెనక్కి లాక్కుంటున్నాడు, ఆ నీళ్ళలో పడి దొర్లుతూ.
హృదయ విదారకమైన ఈ ఘటనని ఎవరో కానీ సెల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో వదిలితే బాగా వైరల్ అయిపోయింది. రైతుల సమస్యల గురించి, వాళ్ళ బ్రతుకుల గురించి నేను తరచుగా మాట్లాడుతూ ఉంటాను. కారణం ఇదే, మనం మాట్లాడుకునేంతకంటే కూడా సోషల్ మీడియాలో చూస్తున్నంతకంటే కూడా ఇంకా దారుణంగా రైతన్నల బ్రతుకులు ఉంటాయి. సరే, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయిన తర్వాత అక్కడ వ్యవసాయ మంత్రి ఎవరో శివరాజ్ సింగ్ ఎవరో చూసారట. అక్కడ ప్రాంతీయ మంత్రి చూసేసి బాధపడి అయ్యో పాపమని రైతుకు ఫోన్ చేసి మాట్లాడి నేను నీకు హెల్ప్ చేస్తాను అన్నారట. మంచిది, ఏదో ఆర్థిక సహాయం ఆ రైతుకి ఏదో దొరుకుతుంది, మంచిది. ఆ ఎవరో వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టడం వలన ఎవరో ఎవరికో రీచ్ అయింది పెద్ద ఆయనకి, ఇతరికి హెల్ప్ చేస్తా అన్నాడు. సరే, ఇలాగ అగచాట్లు పడుతున్న రైతులు ఎంతమంది ఉన్నారు రైతు బాంధవులు చెప్పండి? వాళ్ళని ఎవరు సోషల్ మీడియాలో పెట్టేస్తారు? టైం చిత్రీకరించి నష్టపోతున్న వాళ్ళు, మోసపోతున్న వాళ్ళు, చేతికొచ్చిన పంట అమ్ముకుందాం అనుకుంటే సరిగ్గా ధర పలకదు, రేట్లు పెరుగుతాయి పెరుగుతాయని ఊరిస్తూ ఉంటారు. తీరా అవి పెరుగుతాయనుకుని ఈ రైతు కూర్చుంటాడు, బాగా డౌన్ అవుతాయి. ఆ అప్పులు అప్పటికీ తీరవు, వడ్డీలు ఏమో పెరిగిపోతూ ఉంటాయి. రైతుల చుట్టూ అప్పులు తీసుకున్న వాళ్ళు తిరుగుతూ ఉండిస్తావు ఇవ్వా అని బెదిరిస్తూ ఉంటారు. అప్పులు తీర్చలేక కష్టాలు ఎక్కువైపోయి ఇంకేం చేసి బ్రతకాలో తెలియక భార్య పిల్లల మొహం చూడలేక ఏ పురుగు ముందు దాగి తనువు చాలిస్తారు. ఇదిలాగా ఉంటే మన తెలంగాణ రైతులకు కూడా పెద్ద చిక్కొచ్చి పడింది. వాళ్ళు పాపం బాధలోనే ఉన్నారు. అది చూసి నాకు చాలా బాధ అనిపించిందండి. రైస్ మిల్లుల్లో తరుగు భారమట, ధాన్యం విక్రయాల్లో రైతుల అవస్థలు, కొనుగోలు కేంద్రాల్లో అదనపు తూకం. అంటే ఇన్ని కిలోలు ఉంటాయి కదా, ఒక పాతి కిలోలు యాభై కిలోలు ఉంటాయి కదా వడ్ల బస్తాలు. ఇవి దీంట్లో కొంచెం వేస్టేజ్ ఉంటుంది, లేకపోతే పొట్టు ఉంటుంది, కాబట్టి అవన్నీ పోతే మాకు నష్టం, కాబట్టి మీరే ఒక ఐదు కిలోలు పది కిలోలు ఎక్కువ వేయండి. అంటే వంద కిలోలు ఒక క్వింటా వడ్ల బస్తాకి ఇంకొక పది కిలోలు ఎక్స్ట్రా వేయాలంట వీళ్ళు. ఎందుకంటే మాకు ఏ రకంగా కూడా అంటే ఆ పైన ఈ వడ్ల పైన ఉంటుంది కదా పొట్టు, ధాన్యం పొట్టు, వేస్టేజీ, చెత్త ఇట్లాంటివి ఏదైనా ఉంటాయి కదా ముడి వడ్లలో, అవన్నీ తీసేసినా కూడా మాకు నష్టం రాకుండా ఉండాలంటే మీరు ప్రతి బస్తాకి ఒక పది కిలోలు బియ్యం వడ్లు ఎక్కువ వేసేయండి, అట్లా ఉంటేనే మేము కొనుక్కుంటాము అని రైస్ మిల్లర్లు వాళ్ళు ఈ విధంగా షరతులు పెడుతూ ఉంటే అన్నదాతలు నలిగిపోతున్నారట. ఇది న్యూస్లో కూడా వచ్చింది. ఏమీ చేయలేక ఏదో ఒక రకంగా అమ్ముకోవాలి కాబట్టి మాకు నష్టమని లారీ లోడ్లో చూడండి రెండు వందల యాభైకి పైగా క్వింటాలు, సగటున ఐదు నుండి పది క్వింటాళ్ళు తరుగు పేరిట కోత విధిస్తున్నారు. బంగారంలో తరుగు ఉంటుంది చూసారా, ఒక పది గ్రాములు బంగారం చేయించాలనుకోండి, మనకి అది వస్తువు పది గ్రాములుగానే వస్తుంది. పన్నెండు గ్రాములు వసూలు చేస్తాను. ఏంటంటే పది గ్రాములకు ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు తరుగు చేస్తూ ఉండగా పోయిన నష్టం అంటారు చూసారా. ఆ విధంగా రైతుల దగ్గర నుండి కూడా ఈ రైస్ మిల్లు వాళ్ళు వీళ్ళందరూ ఈ వర్తకులు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు వసూలు చేస్తున్నారు. యాభై కిలోల బస్తాకి ఒక ఐదు కిలోలు ఎక్స్ట్రా వేసి యాభై ఐదు కిలోలు ఇవ్వండి, ఈ చెత్త అంతా పోయిన తర్వాత మాకు నష్టం రాకుండా ఉండాలంటే మీరే ఒక ఐదు కిలోలు మాకు ఎక్కువ ఇవ్వాలి. నోరు మూసుకొని నోరెత్తలేక ఏదో ఒక రకంగా అమ్ముకొని ఇంటికి పోదాంలే నష్టం వస్తే వచ్చిందని మాట్లాడలేక ఆరుగాలం పండించిన రైతు నష్టపోయి అమ్ముకొని దొరికిన ఏవో తీసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్తాడు. ఈ రకంగా దారి పొడుగుతా అడుగడుగున అడుగడుగున రైతన్నలను దగా చేస్తే వాళ్ళు ఎలా బతుకుతారు చెప్పండి. వార్తల్లో బిల్లులతో సహా వచ్చాయి. ఏమైపోవాలి వాళ్ళు? వాళ్ళు బ్రతకొద్దా? వాళ్ళకి జీవితం అక్కర్లేదా? వాళ్ళ అప్పులు ఎలా తీరుతాయి? ఆరుగాలము ఎండనక వాననక పొలాల్లో కష్టపడి బ్రతుకుతున్న రైతుల్ని ఈ విధంగా దగా చేస్తారా? ప్రభుత్వం, పాలకులు దగ్గరుండి రైతుల్ని పట్టించుకోవాలా అక్కర్లేదా రైతుల సమస్యలు? నేను అందుకే చెప్తా, వీలైనంత వరకు మన ఛానల్స్ మహిళలు చూస్తూ ఉంటారు కాబట్టి ఈ నిత్యావసర వస్తువులు, ఉప్పులు, పప్పులు, బియ్యాలు ఇవన్నీ ఏమైతే మనకి సంవత్సరానికి సరిపడా కొనుక్కోవాలనుకుంటామో ఇవన్నీ డైరెక్ట్గా కాస్త కష్టమైనా కూడా రైతుల దగ్గర నుండి తెచ్చుకొని మిల్లులు ఆడించుకొని భద్రం చేసుకోండి. ఆ విధంగా ఆ చిల్లరైనా మనం ఇచ్చే చిల్లర రైతులకి వెడుతుంది, వాళ్ళు బాగుపడతారు, వాళ్ళకి ఏదో వాళ్ళ ఇల్లు గడిచిపోతుంది. మనం చేయగలిగింది మన డబ్బులు తీసి డైరెక్ట్గా ఇవ్వలేము, ఎవరి నష్టం పూడవలేము. కనీసం మన వల్లైనంత మనం చేయగలిగిందైనా చేద్దామనేది నా ఆరాటం. ఇలా రైతుల సమస్యలు, రైతులు మోసపోతున్నారు, నష్టపోతున్నారు, ఈ విషయాలపైన పాలకులు దృష్టి పెట్టి రైతుల సమస్యలు తీర్చి రైతులకి పెద్దపీట వేయకపోతే దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందలేదు. దేశం టెక్నాలజీ వల్ల కాదు అభివృద్ధి చెందేది, రైతన్న వలన. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ఎంత పెద్ద టెక్నాలజీలు వాడే మనుషులు, గొప్ప గొప్ప ఇంజనీర్లు, గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా అన్నం తింటేనే వాళ్ళ దిమాక్ మనసు పనిచేస్తుంది. అన్నం తింటేనే చేతులు కాళ్ళు కదిలించగలుగుతారు, పనిచేస్తాయి. అన్నం తింటేనే అందరికీ శక్తి పోషణ వస్తుంది. అన్నం తింటేనే హెలికాప్టర్లు నడిపేవాడు హెలికాప్టర్లు నడిపేవాడు, యుద్ధం చేసేవాడు యుద్ధం చేస్తాడు, రాజ్యాన్ని వెళ్ళేవాడు రాజ్యాన్ని వెళ్తాడు, దేశాన్ని వెళ్ళేవాడు దేశాన్ని వెళ్తాడు. ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు కూడా అన్నం తినాలి కదా. అన్నం తినకపోతే అసలు ఆలోచనలు సాగుతాయా? మనసు పనిచేస్తుందా? అన్నం పెట్టేవాడు రైతు. ఆ రైతుకు పెద్దపీట వెయ్యాలి, వేస్తేనే దేశానికి రాష్ట్రానికి శుభం కలుగుతుంది. రైతుల సమస్యలు దయచేసి పాలకులు దగ్గరుండి పట్టించుకోండి. వాళ్ళకి మంచి మంచి అవకాశాలు, సౌకర్యాలు కల్పించండి. రైతుల ధాన్యాలకి, వాళ్ళ పంటలకి మంచి ధర కల్పించండి. వాళ్ళు మోసపోకుండా, నష్టపోకుండా మంచి ఏర్పాట్లు చేయండి. రైతు ఎక్కడైతే క్షేమంగా, ప్రశాంతంగా, ఆనందంగా మూడు పూటలు తిని నిద్రపోతాడు అప్పులు లేకుండా, ఆ దేశమే సుభిక్షంగా ఉంటుంది. భగవంతుడు ఆ దేశాన్ని బాగా అనుగ్రహిస్తాడు. అలాంటి పాలకులు ఎవరైతే రైతులు పట్టించిన వాళ్ళు ఉంటారో వాళ్ళ మీద భగవద్ అనుగ్రహం విశేషంగా ఉంటుందన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం కూడా రైతుల దగ్గర నుండి డైరెక్ట్గా మనకు కావాల్సిన ధాన్యాలు, పప్పులు అవి కొనుక్కొని ప్రతి సంవత్సరము ఎంతో కొంత రైతుల కుటుంబాలకి సహాయం చేద్దాం. అందుకోసమే ఒక అవగాహన కోసం పది మందికి తెలియాలి రైతుల గురించి, వాళ్ళ కష్టాల గురించి అని ఈ వీడియో చేస్తున్నాను. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.